సంవత్సరాలుగా ఈ దొరల పాలనని అంతమొందించడానికి కష్టపడుతున్న సోదరుడు పిసిసి ప్రెసిడెంట్ revanth reddy గారు, మీ అభ్యర్థి మందుల శామ్యూల్ గారు, మా సోదరుడు అద్దంకి దయాకర్ గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి మీ అందరు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఒక నిమిషం వినండి. మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. నా గొంతు అప్పుడే 2 నెలలకి తిరిగి తిరిగి పోయింది. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఒక ఉద్యమకారునికి టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మీ అందరు ఆశీర్వదించి మనిషికి 1000 రూపాయల చందా ఇచ్చి ఇవాళ ఎమ్మెల్యేగా గెలిపియాలి మా శామ్యూల్ గారిని అని చెప్పి. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉద్యమం చేస్తున్నా, నాతో పాటు ఎన్నోసార్లు నా నల్గొండలో మంత్రి పదవి రాజీనామా చేసినప్పుడు నాతో పాటు దీక్షలో కూడా పాల్గొన్న సోదరుడు. అందుకని అలాంటి మంచి ఉద్యమకారుని పెట్టాం. దాంతోపాటు ఇక్కడ ఎమ్మెల్యే ఒక ఇసుక దొంగ, దళిత బంధు దొంగ, అన్ని దోపిడీ దొంగ. అలాంటి ఎమ్మెల్యేకు 50,000 మెజార్టీతో శామ్యూల్ గారిని గెలిపించి అలాంటి దొంగలకు బుద్ధి చెప్పాలి. మీ అందరు కూడా సమయం ఎక్కువ లేదు, 5 రోజులే సమయం ఉన్నది. ఇవాళ కేసీఆర్ పాలన ఒక్క ఇల్లునే కట్టుకున్నా మీరు? ఒక్క రేషన్ కార్డు వచ్చిందా? ఒక్క ఉద్యోగం వచ్చిందా? అవసరం ఈ పక్కోడు మనకు? అవసరం ఈ దొంగ ఎమ్మెల్యే? కానప్పుడు ఏం చేయాలి మీరు? బొంద పెట్టాలి. ఇవాళ ఇక్కడ ఈ దొంగకు తోడు జగదీశ్వర రెడ్డి అనే ఇంకో మరో దొంగ తోడయ్యిండు. ఇద్దరు కలిసి ఇసుక క్వారీలు పంచుకుంటూ ప్రగతి భవన్ కట్టుకున్నాడు ఆయన 5 ఎకరాలల్లా. నాగారంలో 3 హత్యల కేసుల్లో నిందితుడుగా ఉన్న వ్యక్తి ఇవాళ 5,000 కోట్ల ఆస్తిపరుడైన జగదీశ్వర రెడ్డిని కూడా ఓడగొట్టి అక్కడ మన టైగర్ దామనని గెలిపియాలని సూర్యాపేటలో మీ అందరు కూడా చెప్తున్నాను. సోదరులారా, మన బతుకు తెలంగాణ బంగారు తెలంగాణ కాదు, బతకలేని తెలంగాణ అయిపోయింది మనకు. ఇవాళ ఎటుపోతున్నాం? ఇవాళ ఉద్యోగులకు జీతాలు లేవు, పిల్లలకు ఉద్యోగులు లేవు. ఇవాళ మా మేనిఫెస్టో ఇంకా మీరు చూడండి, అందుకనే మీ అందరు కూడా ఇలాంటి పరిపాలన మనకొద్దు. తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చింది 4 కోట్ల మంది ప్రజల కోసం, 4 కుటుంబాల కోసం కాదు. అందుకనే కేసీఆర్ని, టీఆర్ఎస్ పార్టీని బొంత పెట్టే రోజు 6 రోజుల సమయం ఉంది. మీరందరూ కూడా కష్టపడండి. మీ అందరు కూడా చేతులు జోడించి చెప్తున్నా, మా శామ్యుల్ గారిని మంచి మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపండి. ఆయనకు తోడుగా మేము కూడా ఉంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, ఎల్లవేళలా వారితో పాటు నేను కూడా మీకు అండగా ఉంటా. ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా మీరు ఎవరైనా నా దగ్గర రావచ్చు. కానీ శామ్యుల్ లాంటి మంచి వ్యక్తి, మంచి మనిషి తప్పకుండా ఉండాలని చివరిగా మా పిసిసి ప్రెసిడెంట్ గారికి, మా పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మా అద్దంకి దయాకర్ కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వంలో మంచి పదవి రావాలని, ఉన్నతమైన స్థానంలో ఉండాలని, ఉన్నతమైన స్థానంలో ఉండాలి పార్టీ కోసం. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మేమిద్దరం కలిసి పనిచేసినాం, ఇద్దరం కలిసి ఉద్యమంలో ఉన్నాం. వారు revanth reddy గారి సహకారంతో నేను కూడా ఒక ఉన్నతమైన స్థానంలో మా తమ్ముడిని చూస్తారని తెలియజేసుకుంటూ హస్తం గుర్తుకే ఓటేసి గెలిపించాలి. అందరికీ నమస్కారం.
అయ్యా అమ్మలు, మీకు దండం పెడతా, ఒక్క మాట మర్చిపోయినా. మన బతుకమ్మ చీరలు వచ్చినాయా? బతుకమ్మ చీరలు.